కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ మంగళవారం కానీ చాలా బిజీ బిజీగానే నడుస్తుంది మార్కెట్. ఈ మార్కెట్ను ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల వాళ్ళు కానీ చాలామంది వస్తారండి. వచ్చి సందర్శించి కొనుగోలు చేసి పోతారు. 28,000 జత 28,000 అండి. జత 28,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000 జత 28,000 అండి. ఓ ఎంతనా? ఎంతప్పా జత? 12.5. ఇది పెద్ద అబ్బా రాలేదా? పెద్ద అబ్బా మనోడు నువ్వు అబ్బా వారసత్వమా? ఎంతప్పా? ఎంత జత ఎంతయ్యా? నేను చూస్తాను, చెప్పు రేటు. ఎంత? 28. 28,000 అండి. 28,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000. ఎంతనా? 36,000 జత 36,000 అండి. జత 36,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000 జత 36,000. ఎంతప్పా? 13,000. 13,000 అండి. 13,000కి అయితే అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,000. బాబు ఎంతయ్యా?
9,000. 7.5.
ఏం జాతిది?
జరావు జీ సామ్నేగా.
బాగానే ఉంది. ఎన్ని ఈతలు తినిందా? ఒక ఈత తినిందా?
నువ్వు ఫోన్ దింపు ఫస్ట్, ఫోన్ దింపు.
ఎన్ని ఈతలు తినిందబ్బా? ఒక ఈత తినిందా? బాగుందా? బాగానే ఉంది. ఏం లాస్ట్ ఇచ్చే రేట్ చెప్పబ్బా? 7.5.
ఓ ఎంతనా జై గితాజీ? 13.5. ఒకటి 13.5 అండి. ఒకటి 13.5 అంటున్నాడు. ఒకటి 13.5, ఒకటి 13.5 అండి. ఓ ఎంతనా? ఎంత చెప్పినారా? జర్రా జర్రా ఎంత చెప్పినారబ్బా?
34,000.
34,000. జత 34,000 అండి. జత 34,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా అన్నాడు. 34,000 జత 34,000.
10,000.
లో ఎంతన్నా జత? ఎంతబ్బా జత? ఎంత జత? 26, 26,000 అండి. 26,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా అన్నాడు. 26,000. 29,000 అండి. 29,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా అన్నాడు. 29,000, 29,000. లో ఎంతనా? 25,000. 25,000 అండి. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా అన్నాడు. 25,000, 25,000, 25,000 అండి. లో ఎంతనా? 43 అండి. 43కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా అన్నాడు. 43, 43 అండి. 43,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
నువ్వు ఎంత చెప్పినా? 25,000 అండి. నువ్వు ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినా? 40,000. 40,000 అండి. అబ్బా ఏం సమయం ఈడ ఉండవా? 40,000 అండి. 40,000. చెప్పు చెప్పు. చెప్పు.
మళ్ళీ నీ పోతు కాదు, నువ్వేం చెప్తావు? 76 నెంబరు.
అచ్చాలే.
యో నీది నాది కాదు పోతు అంటే ఆ నిలబడి సరిపోతుందంటే కాదు యా, నువ్వు ఆ నిలబడి పోటు దిగాయంటే నా పోతు కాదంటాడు.
నువ్వు ఎంతనా? నువ్వు ఎంత? 66.5. 66.5 అండి. నమస్తే పో, బాగున్నావా బా? నో నో ఎంత చెప్పినారా? కాదా? నువ్వు ఎంత చెప్పినాబ్బా? నువ్వు ఎంత చెప్పినావు? ఎంత చెప్పినాబ్బా? 40,000. జత 40,000 అండి. జత 40,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. నువ్వు ఎంతనా? ఎంత చెప్పినా? 36,000 అండి. 36,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000. నువ్వు ఎంత చెప్పినారు బా షోకర్లో?
ఏలుకొని అదే ఈడు ఏలుకుంటాడు చూడు అట్లా.
కాదు, ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారు జత?
ఏడా నువ్వు కొనుక్కున్నావా?
మీ ఎంతతో కొన్నాబ్బా?
53, 54, 54.
54. 54,000తో కొన్నాడండి మొత్తం.
అన్నీ 10 పిల్లలు.
10 పిల్లలు 54,000. 10 పిల్లలు 54,000 అండి. ఎంతబ్బా? ఎంత?
3 17.5.
3 17.5. 3 17.5 అండి. వ్యాపారం అయితే బిజీ బిజీగానే ఉందండి మార్కెట్.
16 16 మాకు ఇచ్చి, నీకు ఇష్టమైతే ఇలా పెట్టుకుంటుండక పోతే బాగానే ఉంది, ఇది బాగానే ఉంది.
వ్యాపారం జరుగుతుందండి.
బేరం అయితే జరుగుతుంది. ఓ ఎంతనా జత? జత ఎంత చెప్పినారా? 21. 21 అండి జత. జత 21 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 21 జత. ఆపా ఆపా. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు వాహనాల్లో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచారండి వీళ్ళంతా. వాహనాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. వ్యాపారం చూస్తే బ్రహ్మాండంగా జరుగుతుందండి వ్యాపారము. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వాహనాలు తీసుకొచ్చారు. కొనుగోలు చేసి తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా వచ్చారు. చూడండి అంత చక్కగా. చూడండి వాహనాలు ఎన్ని ఉన్నాయో. తమిళనాడు, కర్ణాటక, కేరళ, కర్ణాటక. ఓ ఎంత చెప్పినానా?
పిల్ల మేక 17,000 చెప్పిన.
17,000. సింగిల్ మేక 17,000 అండి. జత 20,000 జత. జత 20,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 20,000. జత 20,000. చూడండి అమ్మడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. ఓ ఎంత చెప్పినారా? ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా?
ఒకటి 15,000 చెప్పాను.
ఒకటి 15,000 అండి. ఒకటి 15,000. ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారబ్బా?
ఇదా 26.5 చెప్పినాను.
26.5 అండి. 26.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26.5.
ఓ ఎంత చెప్పినారా? ఒక్కొక్కటి 20,000 అండి. ఒక్కొక్కటి 20,000. 20,000 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒక్కొక్కటి 20,000. ఏ సైడా చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు తీసుకుని వెళ్ళడానికి వాహనాలు రెడీగా ఉంచారు. ఓ ఎంతనా జత? ఎంతబ్బా జత? జత యా 30,000 అండి. 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 30,000. నువ్వు ఎంత చెప్పినావునా? 13,000 అండి. 13,000. ఓ ఎంత చెప్పినారా? 24,000. జత 24,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 24,000. జత 24,000. జత 24,000 అండి. ఓ ఎంత చెప్పినారా? 29,000. 29,000 అండి. 29,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 29,000 అండి. 29,000. 29,000 అండి. ఓ ఎంతనా జత?
ఓ ఎంత చెప్పినారా? చెప్పనే చెప్పరా. బేరం అయితే జరుగుతుందండి. ఎంత అనేది వీళ్ళు చెప్పడంలే. ఓ ఎంతనా? ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేస్తున్నారు. ఓ ఎంత చెప్పినారా?
అవసరం ఉంటే 10 రూపాయలు లోటు తీసి అడగాల.
నువ్వు ఎంత చెప్పినారు స్వామి? స్వామి ఎంత చెప్పినారా? చెప్పు, ఏముంది 10 మంది తెలుస్తారా? వ్యాపారం అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు. 25తో కొన్నారండి. 25తో కొన్నారు. 25,000తో కొన్నారండి. నువ్వు ఎంత చెప్పినారా?
13 ఆడితే అయిపోయినాయి.
అయిపోయినా? 13తో 13.5తో అయినాయండి. 13.5తో అయిపోయినాయి. ఓ ఎంతప్పా? 15,500.